పెద్దపల్లి జిల్లాలో ఓటర్ జాబితా తప్పుల తడకగా మారింది. కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని కొన్ని గ్రామాల ఓటర్ లిస్టులో తప్పులు జరిగాయి. ఓటర్ లిస్టులో తప్పులను అధికారులు సరిచేయలేదు. దీంతో చనిపోయిన వారి పేర్లు కూడా ఓటర్ల జాబితాలో నమోదయ్యాయి. ఇక పలు చోట్ల ఒక్కో ఓటర్కు 2 ఓట్లు నమోదయ్యాయి. మరికొన్ని జాబితాల్లో పురుషుల స్థానంలో మహిళలు, మహిళల స్థానంలో పురుషులుగా నమోదయ్యాయి. దీంతో ఓటర్ లిస్టుపై అధికారులకు స్థానిక నాయకులు ఫిర్యాదు చేశారు. పెద్దపల్లి జిల్లాలో ఓటర్ జాబితా తప్పుల తడకగా మారింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్.
ఎస్ మాధవి, ఓవైపు ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సన్నద్ధమవుతున్న నేపథ్యంలో మరోవైపు ఓటర్ జాబితా అంతా కూడా చాలా చోట్ల తప్పుల తడకగా మారింది. చాలామంది కూడా చనిపోయిన వారి పేర్లను ఆ ఓటర్ జాబితా నుంచి తొలగించకపోవడం కారణం ఒకటైతే, అందులో కొంతమందికి 2 సార్లు ఒకే గ్రామానికి చెందిన వారికి 2 సార్లు ఓటర్ లిస్టులో పేర్లు వచ్చాయి. అయినా కూడా వాటిని గమనించకుండా పక్క పక్కన ఉన్నటువంటి పేర్లు కూడా ఉన్నాయి. వాటిని కూడా కనీసం గమనించి తొలగించని పరిస్థితిలో అధికార యంత్రాంగం ఉందంటే ఏ ఓటర్ లిస్టు రూపొందించడంలో అధికారులు ఏ మేర నిర్లక్ష్యం వహించారో అర్థమవుతుంది. చాలా చోట్ల కూడా కొన్ని చోట్ల అయితే స్త్రీలది పురుషులుగాను, పురుషులు స్త్రీలుగాను, మేలు ఫీమేల్ ఈ రెండు రకాలుగా లింగాలు మార్చి ఆ ఓటర్ లిస్టులో నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా చనిపోయిన వారి ఓటర్లు పేర్లు కావచ్చు, అదేవిధంగా రెండు పేర్లు వచ్చినటువంటి డబుల్ డబుల్ ఓటు వచ్చిన వారు కావచ్చు, వీటిని తొలగిస్తే కొంత జనాభా ఏమాత్రం ఉందని చెప్పి కొంత ఒక అంచనా వచ్చి ఉండేది. కానీ ఆ అధికారులు మాత్రం ఆ రకంగా చర్యలు తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. ప్రస్తుతం అయితే కాలువశ్రీరాంపూర్ మండలంలో ఒక ఇప్పలపల్లి గ్రామంలో చూసినట్టయితే చాలా వరకు చనిపోయినటువంటి పేర్లు కూడా ఇంకా కూడా ఓటర్ లిస్టులో కనిపిస్తున్నాయి. ఇదే విధంగా చూసినట్టయితే మండలంలో పెద్ద ఎత్తున చనిపోయిన వారి ఓట్లను తొలగించలేదని చెప్పి ఇటు స్థానికంగా ఉన్నటువంటి నేతలంతా కూడా ఆరోపిస్తున్నారు. దీనిపైన చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఎవరైతే చనిపోయారో చనిపోయిన వారిని పేర్లు తొలగించాలి, 2 ఓట్లు వచ్చి ఉన్న వారి పేర్లను కూడా తొలగించి కేవలం వారికి ఒకే ఓటు హక్కు కల్పించాలి. ఇది అదేవిధంగా పురుషులను స్త్రీలుగా, స్త్రీలుగా పురుషులుగా ముద్రించడం జరిగింది. వాటిని కూడా తొలగించాలి, పేర్లు సవరి చేయాలి, ఓటర్ లిస్టు జాబితా సవరి చేయాలని చెప్పి ఒక డిమాండ్ వినిపిస్తున్నప్పటికీ అధికార యంత్రాంగం మాత్రం ఓటరు జాబితాను ఇంతవరకు సవరణ చేయలేదు. అదే జాబితాతో ఎన్నికలకు ముందుకు వెళ్తే మాత్రం కొంత స్థానికంగా సర్పంచ్, వార్డు మెంబర్ సంబంధించినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో అది కొంత ప్రతికూలంగా మారే అవకాశం ఉందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఓటరు లిస్టులో ఉన్నటువంటి లిస్టు ద్వారా చాలా జనాభా సంఖ్య కొంత పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చనిపోయిన వారి పేరు తీసేస్తే ప్రస్తుతం ఎంత జనాభా ఉందో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. 2 ఓట్లు వచ్చిన వారు కూడా తొలగిస్తే కొంత జనాభాలో కరెక్ట్గా జనాభా ఎంత నిష్పత్తిలో ఉందని చెప్పి తెలిసే అవకాశం ఉంటుంది.
Okay
కానీ ప్రస్తుతం అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఓటరు జాబితా అంతా కూడా పూర్తిగా తప్పుల తడకగా మారిపోయిందని చెప్పి కొంత విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికలు వెళ్తే ఇటువంటి ఎన్నికలు వెళ్ళడం వల్ల కొంత ఓటర్లు ఓటరు లిస్టు తారుమారే అవకాశం ఉన్న నేపథ్యంలో దీన్ని సరిచేయాలని చెప్పి స్థానికంగా ఉన్న నేతలంతా కూడా డిమాండ్ చేస్తున్నారు.
okay
అధికారులు ఇప్పటికైనా ఓటర్ జాబితాను సరిచేస్తారా లేదా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి నేతలంతా కూడా చర్చించుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Satish.
Madhavi.